సిటీ న్యూస్కి స్వాగతం.
రోజు మనం ఎంతో రుణపడిన వ్యక్తి 109వ సంవత్సరం మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అతని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. చిన్నప్పటి నుంచి కూడా ఒక విజన్ తోటి కుగ్రామంలో పెరిగినా కూడా ఒక మంచి ఎడ్యుకేషన్గా తయారయ్యి ప్రతి మనిషిలో చైతన్యం పుట్టించే విధంగా ప్రతి ఏరియాలు, జిల్లాలు, గ్రామాలు కూడా తిరిగి ప్రతి ఒక్క దగ్గర కూడా పద్మశాలి సంఘాలే కాకుండా, నేతన్నల సంఘాలే కాకుండా మిగతా బీసీ సంఘాలకు కూడా ఏర్పాటుకు దోహదపడినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి. తన మంత్రి పదవికి కూడా తెలంగాణ గురించి త్యాగం చేసి తెలంగాణ వచ్చే వరకు నేను రాజకీయంగా ఉండనని చెప్పి అదే పట్టుదలతోటి కూడా సాధించే వరకు తొలి దశ, మలి దశ ఉద్యమంలో ముందుండి తన వంతు అందరికి కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి.
అలాంటిది ఈరోజు మనం వరంగల్లో ఈ కొత్తవాడలో ఈ యొక్క స్టాచ్యూ నిలబడడానికి మన వరంగల్ మేయర్ గుండు సుధారాణి గారు దీని గురించి శ్రమించినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఏదైతే మనం నేతలు కానీ బీసీలు కానీ ముందడుగుతో ఇంకా రాజకీయంగా కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్లో కూడా మనందరం నేతన్నలు ప్లస్ మిగతా బీసీలందరూ కూడా సంఘటితంగా ముందుకు సాగి ఏదైతే రాజకీయంగా మనం వెనుకబడి ఉన్నాం అనుకుంటున్నామో దాన్ని ఈసారన్నా ఫుల్ఫిల్ చేసి మనం మెజార్టీ సీట్స్ జిల్లా పరిషత్లో కానీ కార్పొరేషన్లో కానీ ముందు ముందు గెలిచే విధంగా మన ప్రణాళికలు ఉంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ, మన తరఫున ఏ ప్రభుత్వ సాయం కావాలన్నా కూడా తప్పకుండా మేము చేస్తామని మేడం తరఫున కానీ నా తరఫున కానీ మన కుల నేతల తరఫున మిగతా ప్రజలందరికీ కూడా సందర్భంగా తెలియజేస్తూ, అఫీషియల్గా చేసిన ఈ ప్రోగ్రామ్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వరంగల్లో ఈ కొత్తవాడ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాల అర్పించి ఇవాళ అధికారికంగా ప్రభుత్వం ప్రకటించడం, అధికారికంగా నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలు ఏవైతున్నాయో బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సహకార సంఘాల ద్వారా అందరికీ కూడా అన్ని కుల వృత్తులకు అందరికీ కూడా ఫలాలను అందించాలనే ఉద్దేశంతో బీసీ రాజ్యాంగ దిశగా తీసుకుపోవాలని ఆయన ఆశయం ఏదైతున్నదో అది ముందుకు కొనసాగాలని, అదేవిధంగా చేనేత వర్గాలకు సహకార సంఘాలను ఏర్పాటు చేసి ఆ సహకార సంఘాల ద్వారా వాళ్ళ యూనిటీని, ఆ వృత్తిని ప్రోత్సహించిన బాపూజీ గారు, అదేవిధంగా మిగతా కులాలకు కూడా దేశవ్యాప్తంగా.